వనపర్తి జిల్లా అమరచింత మున్సిపాలిటీలో విద్యార్థులు నలభై ఐదు రోజులు సమయం వృధా చేయకుండా పదో తరగతి పరీక్షలకు సిద్ధం కావాలి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. తన సొంత ఖర్చులతో అమరచింత మండలంలోని దేశాయ్ మురళీధర్ రెడ్డి మెమోరియల్ ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో దాదాపుగా ఐదు వందల మందికి డిజిటల్ పుస్తకాలు mla dr. వాకిటి శ్రీహరి పంపిణీ చేశారు.
ఒకటి మక్తల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఏడు మండలాలు, మూడు మున్సిపాలిటీలు, గురుకులాలో ఉన్నటువంటి అందరి పిల్లలకి మొత్తం ఈ నియోజకవర్గంలో మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది పిల్లలు. ఎంతమంది? Three thousand four hundred twenty one childrens కి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఉంటే తెలుగు మీడియం, మా దగ్గర కన్నడ మీడియం ఉంది కన్నడ మీడియం, ఉర్దూ మీడియం వాళ్ళకి ఉర్దూ మీడియం. ఈ విధంగా మేము శ్రమించి నాలుగు సంవత్సరాలు చాలా టైం స్పెండ్ చేసి, డబ్బులు స్పెండ్ చేసే బాధ లేదు మాకు, టైం స్పెండ్ చేసి మీ నెత్తులలో ఎట్లా నేను ఎక్కిస్తాం మేము అనేటువంటి ప్రయత్నం చేసినాం. ముందు మీరు ఒక బయాలజీ చూడండి, మీకు అర్థమవుతుంది. తర్వాత మ్యాథమెటిక్స్, సోషల్ చూద్దాం, ఓకేనా? చూసిన తర్వాత మనం మాట్లాడు.
టెక్నాలజీ మీద, ఆయుధాల మీద ఫోకస్ చేస్తుంటే ఈ సారు నెల్సన్ మండేలా చెప్పిన education is the most powerful weapon which you can use to change the world అనే ఈ వర్డ్ ఇది దీంట్లో మెన్షన్ చేస్తూ అతిపెద్ద ఆయుధం వివిధ దేశాలు ఏవైతే ప్రపంచ దేశాలు టెక్నాలజీ మీద పోయి ఆయుధాలు సమకూర్చుకుంటున్నావో వాటిని కాదు, అతిపెద్ద ఆయుధం చదువే అని చెప్పి ఈ బుక్స్ ప్రింట్ చేస్తూ మీకు అందిస్తున్న ఎమ్మెల్యే సార్కి ప్రత్యేకంగా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇంకో విషయం సార్, నేను సబ్ ఇన్స్పెక్టర్ అయిపోయిన తర్వాత గ్రూప్ వన్ ప్రిపేర్ అవుదామని ఒక వన్ ఇయర్ సెలవు పెట్టుకొని హైదరాబాద్ పోయినా. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక ఏదైనా ఒక వస్తువుని చదివితే టెన్ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది చదవడం వల్ల. అదేవిధంగా చూడడం వల్ల థర్టీ పర్సెంట్ ఉంటుంది, వినడం వల్ల ట్వంటీ పర్సెంట్ ఉంటుంది.
బాగా వినండి, బాగా వినండి.
ఒక వస్తువుని చదవడం వల్ల టెన్ పర్సెంట్ ఉంటుంది, వినడం వల్ల ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, చూడడం వల్ల థర్టీ పర్సెంట్ ఉంటుంది, చూస్తూ చదవడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా ఏదైనా ఒక వస్తువుని వింటూ చదువుతూ ఎక్స్పీరియన్స్ చెప్పడం వల్ల ఎయిటీ పర్సెంట్ వస్తుంది. కాబట్టి సారు ఇప్పుడు ఇదైతే ఏదైతే బుక్స్ ఉన్నాయో క్యూఆర్ కోడ్ దీంట్లో చూస్తున్నాం, వింటున్నాం, మన ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. కాబట్టి ఎయిటీ పర్సెంట్ వరకు మనకు గుర్తుండే అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలి. నేను కూడా ఇప్పుడు ఈ బుక్ ఒక సెట్ తీసుకొని మళ్ళోసారి ఇవన్నీ వినాలని అనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం మీకు ఇది మీ ఈ టైంలోనే మీకు ఇది ఎక్స్పీరియన్స్ కావడం చాలా సంతోషమైన విషయం. నా తరపు నుంచి ప్రత్యేకంగా ఎమ్మెల్యే సార్కి ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చాను. Thank you.